నా పేరు ముడతనపల్లి ఇంద్రసేన.
నా పేరు సునీత.
మా రూపేడుపల్లి గ్రామం. మంజునాథ్ షాప్లో ఇత్తనం తెచ్చినాం మేము. ధీరా అనేది
బాగున్నది, ధీర అనేది బాగున్నది.
లోకే కంపెనీది.
మందుకు కూడా తట్టుకోగలుగుతుంది. 10 రోజులకు ఒక్కసారి కొట్టినా కూడా రోగం వచ్చినా కూడా తెలుపుకుంటుంది. మంచిగా పెరుగుదల అయినా పిండి తక్కువ వేసినా గానీ బాగుంది చేను.
కాయ సైజు బాగుంది. కాయ సైజు
2 ఎకరాలు చేను పెట్టినా వేరే మిగతాది వేరే పెట్టినా గానీ ఇది బాగున్నది. 2 ఎకరాలు మంచిగా ఉన్నది.
కాయ సైజు బాగుంది, పెట్టుకోవచ్చు రైతులు.
సైజు కూడా బాగున్నది. ఇది మేము మందు కూడా తక్కువనే కొట్టినాం.
ఇది బాగున్నది,
పిండి వేసుడు కూడా అందక కూడా తక్కువ కొట్టినా కూడా చెట్టు పెంపుదల అయింది. బాగుంది ఇత్తనం.
ఒకసారి క్రాప్ చూపించండి.
కాపు కూడా బాగుంది. పొడుగు సైజు కూడా మంచిగా,
సైజు బాగానే ఉంది.
ఇది చూపించండి.
సైజు కూడా బాగుంది.
మీరు వేరే రైతులకు కూడా పెట్టుకోవచ్చు అని చెప్పండి.
పెట్టుకోవచ్చు, ఏ రైతైనా పెట్టుకోవచ్చు.
వేరే రైతులు పెట్టుకోవాల్సిందే, దీన్ని మాత్రం అసలుకే వదలద్దు.
ఇది
ఇది విత్తనం బాగుంది, బాగుపడతాం.
విత్తనం పేరు?
ధీరా,
ధీరా.
ఓకే.
ఓకే.
లోకే కంపెనీ ధీరా.
ధీర.
ఏ షాప్లో దొరుకుద్ది?
మంజునాథ షాప్లో దొరుకుతుంది.
మంజనాల షాప్, పరకాల.
పరకాల మంజునాథ షాప్లో జేఎక్స్ సంధికి.
ఓకే.